హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ రెండవ తేదీన మనకి అమావాస్య తిథి అనగా శ్రావణ అమావాస్య రాబోతుంది. ఇది మామూలు అమావాస్య కాదండి, ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈ తిథి నాడు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ చిన్న పని చేయండి. మీ ఇంట కాకి కనిపిస్తే గనక ఈ ఒక్క పని చేయండి అంటున్నారు పండితులు. ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. ఎంతలా అంటే గనక తొంభై నిమిషాల్లోనే లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. మీ ఇంట సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీప్రద యోగం మీకు కలుగుతుంది. ఎందుకంటే ఈ తిథి అంతా మంచి తిథి. ఎందుకంటే ఈ తిథికి అంతటి పవిత్రత, ప్రాముఖ్యత ఉంది కావున. అయితే కాకి కనిపిస్తే ఏ చిన్న పని చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మామూలుగా అమావాస్య పౌర్ణమి తిథులంటే మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అయితే ఈ రోజున అమావాస్య తిథి నాడు మనకి చాలా వరకు కూడాను పితృదోషాలు ఉంటే తొలగించుకునే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఈ శ్రావణ అమావాస్య తిథి నాడు మీకు ఉన్న పితృదోషాలు తొలగిపోవాలన్నా, అలాగే మీ ఇంట్లో ఉన్న నరదృష్టి మొత్తం కూడా తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అన్నా కూడాను ఈ విధంగా చెయ్యండి. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే మీరు ఏమిటంటే గనక చెంబుడు నీటిని తీసుకోండి. అందులోన మీరు చిటికెడు కుంకుమను వేయండి. ఈ నీటిని సూర్య భగవానునికి అర్ఘ్యంగా సమర్పించండి. సూర్యోదయం పూర్వమే నిద్రలేచి ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే గనక సకల కష్టాలు కూడా మటుమాయం అయిపోతాయి. ఈ రోజు పితృతర్పణాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రోజున ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటే ఏ పని అయినా కూడాను సులభతరంగా చేసేయవచ్చును. ఈ రోజున పితృదేవతలు మీ ఇంటికి వస్తారు. అందులోన కాకుల రూపంలో వస్తారు. ఈ రోజున కాకులు వస్తే గనక ఖచ్చితంగా మీరు ఆహారాన్ని పెట్టాలి. ఇది మీ పెద్దలకు చేరుతుంది. దప్పికొని ఆకలితో మీ ఇంటికి వచ్చే పితృదేవతలను ఖచ్చితంగా మీరు అన్నం పెట్టి వారి కడుపు నింపి పంపించాలి. లేకపోతే వారికి కోపం వస్తుంది. మిమ్మల్ని ఆశీర్వదించకుండా కోపగించుకుని వెళ్లిపోతారు. ఇవే మీకు జన్మ జన్మల శాపాలుగా పరిణమిస్తాయి. కావున మీరు ఏమిటంటే గనక ఈ రోజున ఈ చిన్న పొరపాటు అస్సలు చెయ్యొద్దు. కాకుల రూపంలో మీ ఇంటికి వచ్చే మీ పితృదేవతలను తరమడము, అన్నం పెట్టకుండా అక్కడి నుంచి పంపించేయడము ఇలాంటివి చెయ్యొద్దు. ఈ రోజున కాకులు వచ్చిన అలాగే మీరు పెట్టినటువంటి ఆహార పదార్థాలు తిన్నా కూడా మీకు ఎంతో యోగం కలుగుతుంది. ఈ రోజు కాకి కనిపిస్తే గనక ఆహారం తప్పక పెట్టండి. ఆహారం అంటే మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టండి. అన్నం కానీ మీరు వండుకున్నటువంటి ఆహార పదార్థాలు ఏదేని కూరలు కానీ లేకపోతే గనక అట్టు కానీ ఇడ్లీ కానీ స్నాక్స్ కానీ మీ ఇంట్లో ఏది ఉంటే వాటిని ఒక ప్లేట్లో కానీ ఒక కాగితంలో కానీ పెట్టి మీరు కాకికి పెట్టాలి. అలాగే పక్కనే ఒక గ్లాసులో వాటర్ కూడా పెట్టాలి. అలా పెట్టి అవి తింటున్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమ శివాయ అనే ఈ మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ పితరుల యొక్క ఆశీర్వాదమే కాకుండా భగవంతుని అనుగ్రహం కూడా తోడు అవుతుంది. మీ కష్టాల నుంచి విముక్తులు కాగలరు. అలాగే మీకు పితృదోషాలు ఏమైనా ఉంటే గనక అవి చెక్కబడతాయట. కాకి ఆహారం తింటే యమదేవుడు తృప్తి చెందుతాడట. మన పురాణాల ప్రకారం యముని రూపంగా కాకిని చూడడం కూడా జరుగుతూ ఉన్నది. రామాయణంలో ఒక కథ కూడా ఉన్నది. రాముడు భార్య సీతను బాధించింది అనే కోపంతో ఒక కాకికి రాముడు కన్ను తీసివేశాడు. దీంతో కాకి రూపంలో ఉన్న దేవత రాముణ్ణి ప్రార్థిస్తే ఆయన చల్లని హృదయం కలవాడై అలాగే కాకులకు ఆహారం ఇచ్చిన తర్వాత తింటే అది పూర్వీకులకు ముందు ఆహారం పెట్టినట్లే అంటూ వరం ఇచ్చి ఆ కాకిని పంపించేశాడు. ఇలా కాకి దేవతా రూపంగా కొలవడానికి అర్హత పొందింది. అయితే మనము ఈ అమావాస్య తిథి నాడు ఇలా చేస్తే గనక ఇంకా అపూర్వమైనటువంటి ఐశ్వర్య సిద్ధి మీకు కలుగుతుంది. ఎందుకంటే రెట్టింపు ఫలితం ఈ తిథి నాడు వస్తుంది.
పితృదోషం ఉన్నవారు ఖచ్చితంగా ఈ రోజున కాకులకు ఆహారాన్ని పెట్టాలి. ఎందుకంటే పితృదోషం చాలా వరకు కూడా మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇటువంటి తిథి కోసం ఎందరో ఎదురు చూస్తూ ఉంటారు. అసలు పితృదోషం వలన ఎన్ని రకాల ఇబ్బందులు కలుగుతాయో మీకు తెలుసా? కుటుంబంలో సఖ్యత ఉండదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, సంతానం లేకపోవడము, ఎల్లప్పుడూ కూడాను మానసిక వేదనతో రగిలిపోతూ ఉండడము, లక్ష్యం అనేది చేరుకోలేకపోవడం పక్కన పెడితే జీవితంలో ముందు అడుగు వేద్దాము అంటే గనక పది అడుగులు వెనక్కి పడిపోతూ ఉంటాయి. పితృదోషం తొలగిపోవాలంటే ఈ రోజు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. కాకులు మీ ఇంటికి వస్తే ఇలా చేయడం ద్వారా మీ పితృదోషం సమూలంగా నాశనమైపోతుంది. మీ జీవితంలో ఎదుగుదలను తప్పక చూస్తారు.
ఈ తిథి నాడు ఏదేని స్వయం పాకాన్ని వండి వడ్డించినట్లయితే గనక ఖచ్చితంగా మీకు ఎంతో మేలు చేకూరుతుంది. ఇప్పటికీ కూడాను పల్లెటూళ్లలో కాకికి ఆహారం పెట్టాకే భోజనం చేసేవారు చాలా మందే ఉన్నారు. మన అమ్మమ్మలు కావచ్చు, నానమ్మలు కావచ్చు, ఖచ్చితంగా ఆ తరం వారికి కాకికి ఆహారం పెట్టడం అనేది ఎంత ముఖ్యమో తెలుస్తుంది. కానీ మనకి ఈ విధమైనటువంటి విషయం తెలియదు. తెలిసినా మూఢ నమ్మకమని కొట్టి పారేస్తున్నాము. ఖచ్చితంగా ఇలా తప్పు చేయొద్దు. పితృకార్యంలోనూ కాకులకు ప్రాముఖ్యత ఉంది. ఒక ముద్దను అంటే చిన్నపాటి అన్నం ముద్దను తీసుకుని అందులో పప్పు కలిపి ఈ పిడచను కాకికి పెడతారు. ఇది కాకి పిడచ అని కూడా అంటారు. ఈ రోజున కాకులు కనిపిస్తే ఈ విధంగా పెట్టండి. ఇది కాకి తింటే గనక ఈ రోజు మీకు ఎంతో మేలు చేకూరుతుంది. కావున ఇప్పుడు చెప్పినట్లుగా ఈ చిన్న పని చేయండి. అమావాస్య తిథి వచ్చిందంటే చాలా మంది కూడా ఎంతో భయపడిపోతూ ఉంటారు. నెగిటివ్ ఎక్కువగా ఇంట్లోకి వస్తుందని ఎన్నో రకాలైనటువంటి అపార్థాలు
జరుగుతాయని భావిస్తూ ఉంటారు. కానీ కాదండి, అమావాస్య తిథి అంటే మంచి తెచ్చి పెట్టుకునే తిథి, చెడుని పోగొట్టుకుని మంచి తెచ్చి పెట్టుకునే తిథి. కావున ఖచ్చితంగా మీరు ఇలాంటి పనులు చేయాలి. అందులోన మీ స్వహస్తాలతో యముని ప్రతిరూపంగా భావించే కాకికి కనిపిస్తే గనక ఇలా చేయడం అనేది ఖచ్చితంగా మీకు ఎంతో మేలు చేకూరుస్తుంది. ఇందులో ఏ మాత్రము కూడా సందేహమే లేదు.
అందులోన ఈ యొక్క అమావాస్య శ్రావణ అమావాస్య, దీనినే పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున మీరు కాకులకు ఈ విధంగా పిండ ప్రదానం చేసినా కూడాను పూర్వీకుల ఆశీస్సు లభిస్తుంది, వారికి మోక్షం లభిస్తుంది. ఈ అమావాస్య తిథి నాడు మీరు పిండ ప్రదానం చేయడం రీత్యా పూర్వీకులకు మోక్షం కూడా లభిస్తుంది అంటున్నారు పండితులు. తద్వారా మీరు పితృదోషం నుండి విముక్తిని పొందుతారు. జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సును కలిగి ఉంటారు. జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది.
మీకు ఉన్న సకల కష్టాలకు కారణమైనటువంటి నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ రోజు ఇలా చేస్తే తొంభై నిమిషాల్లోనే మీరు ఏదో పొందుకున్నాము అనే భావన కలుగుతుంది మీకు. అలాగే ఇంట్లో ఏదో పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లుగా అనిపిస్తుంది. కుటుంబంలో సఖ్యత కలుగుతుంది. అలాగే అలాగే మీకున్న సమస్యలు పరిష్కరించుకోవడానికి తగినటువంటి పరిష్కార మార్గం మీకు స్ఫురిస్తుంది. ఖచ్చితంగా ఇలా చేయండి, నమ్మకంతో చేయండి. ఈ అమావాస్య తిథి వెళ్తే మరల మరల రాదండి. మనకి సంవత్సరంలో ఉండే పన్నెండు అమావాస్యల్లోకెల్లా శ్రావణ అమావాస్య అతి కీలకమైంది. ఈ రోజున మీరు ఖచ్చితంగా మరచిపోకుండా కాకులు కనిపిస్తే ఇలా చేయండి. ఆహారం పెట్టి మూడు సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం మాత్రం మరువద్దు.
అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.